కేంద్ర బీజేపీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లో గెలిచి లోక్సభ సాధించి మళ్ళా అధికారానికి వస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నారు. అధికారానికి వస్తే ఇప్పటిదాకా ట్రయల్ అయింది, రాబోయే కాలంలో అసలు సీన్ చూపిస్తామని చెప్తున్నారు. ఏమిటి అసలు సీను? ఏమిటి బీజేపీ రాబోయే కాలంలో చేయబోయేటువంటి మార్పు అంటే, ప్రధానంగా రాజ్యాంగాన్ని సమూలంగా మారుస్తాం. అంబేద్కర్ నాయకత్వంలో దేశ ప్రజానీకానికి విభిన్న సంస్కృతులు కలిసి ఐకమత్యంగా ఉండేటువంటి దేశ రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో తొక్కాలని బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తూ ఉన్నాయి. రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం, federalism, secularism, S C S T minority మహిళల మీద ఉన్న హక్కులు లేకుండా చేయాలనేది బీజేపీ యొక్క హిందుత్వ దేశంగా ప్రకటించాలని, లౌకికవాదం అనేది ఉండకూడదని, హిందుత్వ దేశంగా దీన్ని మార్చాలని, రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చడానికి ఈరోజు బీజేపీ కుయుక్తులు పన్నుతున్నది. ఇదే కానీ జరిగితే మొదట బీజేపీ చేసేటువంటి ప్రయోగం ప్రజాస్వామ్యం లేకుండా చేయడం. ఇప్పటికే గత ఐదేళ్లలో అనేక బిల్లులు పార్లమెంట్లో చర్చే జరగలేదు. ఉదాహరణకి అరవై ఐదు శాతం జనాభాకు సంబంధించిన మూడు రైతు నల్ల చట్టాలని పార్లమెంట్లో మూడు నిమిషాలు కూడా చర్చ జరగకుండా ఆమోదించడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్ల గురించి కూడా నాలుగు నిమిషాలు కూడా చర్చ అనేటువంటి జరగల. పదేళ్లలో ఒక్క ప్రెస్ మీట్ కూడా మోడీ ఈరోజు ఇప్పటి వరకు కూడా నిర్వహించల. అంటే ఈయన ఎంత ప్రజాస్వామ్యవాదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని మంటగలపడానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈరోజు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అలాగే ఇది ఒక మతపరమైనటువంటి దేశంగా దీన్ని చేయబోతుంది. ఇరవై రెండు కోట్ల మంది ఈ దేశంలో, ఏ దేశంలో లేనంత మంది ముస్లింలు మన ఒక్క దేశంలో నివసిస్తున్నారు. అట్లాగే అనేక క్రిస్టియన్లు ఉన్నారు, పంజాబీలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అనేక మతాలు ఉన్నటువంటి భారతదేశంలో మతాతీతమైనటువంటి లౌకిక రాజ్యాంగాన్ని లేకుండా చేయాలని బీజేపీ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రను ఎదిరించాలంటే ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి తొత్తులుగా ఉన్నటువంటి టీడీపీ, జనసేనల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలను కూడా ఓడించాలని, వామపక్షాలను, సిపిఎం, సిపిఐ పార్టీలను గెలిపించాలని యావత్ కార్మిక వర్గానికి సిఐటియు తరఫున కోరుతున్నాం.